ప్రపంచంలో అరవై ఆరు దేశాలల్లా ఇస్లామిక్ టెర్రరిస్టులు మాటేసున్నారు. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులు లేదా ఐసిస్ కు అనుబంధంగా పనిచేసే సంస్థలు సుమారు ఇరవై రెండు దేశాలల్లా ప్రస్తుతానికి విస్తరించి ఉన్నాయి అనేది లెక్క. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అంటే నలభై ఐదేళ్ల కాలంలో ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షల మంది ఇస్లామిక్ ఉగ్రవాదం ద్వారా చనిపోయారు. ఇది అఫీషియల్గా ఉన్న లెక్క, అన్అఫీషియల్గా మనకు తెలియదు. ముస్లిం ఉగ్రమూకలు భూమి మీద మొత్తం అరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు దాడులు చేసినారు. ఇందులో తొంభై ఆరు శాతం దాడులు పశ్చిమాసియా, ఉత్తరాఫ్రికా, దక్షిణాసియా, సబ్ సహరన్ ఆఫ్రికా దేశాలలో జరిగాయి. ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం మరణాలు ముస్లిం దేశాల్లోనే సంభవించినాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ముప్పై ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు ఉన్నట్టు అమెరికా ఈ మధ్య కాలంలో ఒక అంచనా కూడా వేసింది. ప్రపంచ దేశాల్లోని ఉగ్రవాద సంస్థలు ఖర్చు చేసే నిధుల మొత్తాన్ని చూస్తే మానవులను చంపడం కోసం ఏ స్థాయిలో డబ్బులు సేకరణ చేస్తున్నారో మనకు అర్థమవుతుంది.